మీకు ముగ్గురు అభ్యర్థులు ఇప్పుడు పార్లమెంటు, సారీ సార్ మొదలు వేదికల మీద మర్చిపోయాను, మా పాప డిస్టర్బ్ చేస్తుంది. పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ స్పీకర్ గోపాల శ్రీనివాసరెడ్డి అన్న గారు, నాకు కూడా వారు చాలా మిక్కిలి సన్నిహితులు, నా ఏమంటారు పెద్దలుగా వారి వారి ఆశీర్వాదంతోనే నేను ఈరోజు నారాయణఖేడ్లో రాజకీయం చేయగలుగుతున్న ప్రతి దానికి నాకు అండదండగా ఉన్నారు. తాను నన్ను కొన్ని సందర్భాల్లో టిఆర్ఎస్ పార్టీ కూడా ఇబ్బందులు పెడుతున్నప్పుడు తనే ఆదుకున్నాడు, నన్ను ఆదుకొని మరి రెండుసార్లు ఎమ్మెల్యే కావడానికి కూడా కారణం తనే అని చెప్పేసి, అదే మాదిరిగా పెద్దలు గౌరవనీయులు గాలి అనిల్ కుమార్ గారు, వారు ఉద్యమాల్లో మేము ఇద్దరం కలిసి పనిచేసినాం. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎప్పుడైనా సరే నారాయణఖేడ్ కూడా ఏదైనా పని పడితే అక్కడ ఏదైనా మాకు బస కావాలంటే తన హోటల్ మాకు అప్పచెప్పిండు ఫ్రీగా ఉద్యమాల కొరకని. ఆ రకంగా బాగా ఉద్యమాల కొరకని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో భాగస్వాములైన అనిల్ కుమార్ గారు, పెద్దలు గౌరవనీయులు మా అన్న మాణిక్యరావు గారు రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. హైదరాబాద్కు నాకంటే మంచిగా సేవ చేసింది కాబట్టి రెండోసారి కూడా ఆయన ఎమ్మెల్యే గెలిపించారు. మరి పెద్దలు గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ గారు మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, అదే మాదిరిగా సమయం చాలా తక్కువ ఉంది, అందరూ ఆకలిగా ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళ పేర్లు తీసుకొని దయచేసి ఏం అనుకోవద్దు. అందరూ కూడా వేదిక మీద ఉన్న గౌరవ ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య కార్యకర్తలు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ముఖ్య కార్యకర్తలు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనకి ఇప్పుడు జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మూడు రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నాయి. అందులో నా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, వారు మొట్టమొదట మన ముందుకు వస్తున్నారు. వారు చాలా మంచి వ్యక్తి, ఉద్యమాల్లో పోరాటం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు. తెలంగాణ అభివృద్ధి కొరకని, మన జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి కొరకని వారు తప్పకుండా కృషి చేస్తారు. వారు ప్రాంతీయులు గారని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ చెప్తే నమ్మకూడదని చెప్పేసి వారు మన సంగారెడ్డి జిల్లా పటాన్చెరుకు సంబంధించిన వ్యక్తి. అదే మాదిరిగా హైదరాబాద్లో మాడిగిలో కూడా వారు వారి కుటుంబం వెనక నుంచి ఉన్నది. ఆయన జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించిన వ్యక్తి. ఇకపోతే వీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, వీరు మా అందరి సహకారంతో వీరు మన నారాయణఖేడ్ అభివృద్ధి కొరకని, మన జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి కొరకని తప్పకుండా కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఇంకా ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ మనం టెస్ట్ చేసినాం.
బీబీ పాటిల్ గారిని గణేష్ గుప్తాని కాదని మా శ్రీనివాస్ అన్న గారు ఆయన కొరకని కొట్లాడి కొట్లాడి టికెట్ ఇప్పించి ఎంపీ చేసే విషయంలో ప్రధాన పాత్ర పోషించి ఎంపీ చేసాం. రెండోసార్లు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచి ఏ కార్యకర్తలను పట్టించుకోకుండా, మరి నాయకులను పట్టించుకోకుండా, మన ప్రాంతానికి డెవలప్మెంట్ చేయకుండా పది సంవత్సరాలు మనకు దూరంగా ఎక్కడ ఉండి ఆయన ఏం చేసిండంటే ఇంకా ఒక గొప్ప పని చేసిండు. ఆయన ఈ రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని సెబీలో ఉన్న భూములు, సిబిఐలో ఉన్న భూములు బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని కంటి మండలంలో పన్నెండు వందల ఎకరాలు పేద భూములన్నీ కూడా గుంజుకొని అవి కబ్జా చేసి వాళ్ళని వెళ్ళగొట్టేసి ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి దారి తీసింది. ఈరోజు ఆ రోజు రెండు ఇరవై వేలకు ఎకరం ఉన్న భూమిని ఈరోజు పన్నెండు లక్షల ఎకరం చొప్పున అమ్ముకొని ఒక వంద నలభై కోట్ల రూపాయలు నారాయణఖేడ్లో సంపాదించుకొని నారాయణఖేడ్లో ఇచ్చిన మాటలు ఎక్కడ కూడా నిలబెట్టుకోలేదు. ఆయన ప్రతి ఎన్నికల్లో కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఊరూరికి తిరిగి ఆయన కానీ ఆయన తమ్ముడు ఎంబీ పాటిల్ గారు తిరిగి ప్రతి గుడికి పైసలు ఇస్తామని చెప్పేసి అక్కడ మోసం చేసిండ్రు. ఇక్కడనేమో ఈ భూములు కాజేసి పేద ప్రజలకు మోసం చేసిండ్రు. తర్వాత తల్లి లాంటి పార్టీ రాజకీయ జీవితం ఇచ్చిన పార్టీని తన్ని ఎర్ర మీద తన్ని వేరే పార్టీలో బీజేపీ పార్టీలో ఆయన ఆస్తులు కాపాడుకునే కొరకు మాత్రమే బీజేపీ పార్టీలోకి వెళ్ళింది. కాబట్టి మరో ఇంకొకటి విషయం ఏంటంటే నారాయణఖేడ్ హైవే ఉంది. హైవేకి నారాయణఖేడ్లో రోడ్ సేఫ్టీలో యాభై కోట్ల రూపాయలు ప్రతిపాదనలు నేను రీజనల్ ఆఫీసర్తో మాట్లాడి, నేషనల్ హైవే రీజనల్ ఆఫీసర్తో మాట్లాడి గత సంవత్సరం పెట్టించిన దాన్ని అమలు చేయలేకపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి నంబర్ వన్ ప్రపోజల్ మరి అదే నారాయణఖేడ్ రోడ్ సేఫ్టీలో యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసే కొరకని పెట్టిన, అది కూడా కేంద్రం నుంచి క్లియరెన్స్ వచ్చింది, యాక్షన్ ప్లాన్లో ఉన్నది. కానీ ఇక్కడ మనకి ఎంపీ గుండి పట్టించుకోకపోవడం మూలంగా ఆ యాభై కోట్లు కూడా మళ్ళీ వాపసు పోయిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రకంగా బీబీ పాటిల్ గారు మన జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి అన్యాయం చేసిండు. రైల్వే ట్రాక్ తీసుకురాలి, రైల్వే నిజామాబాద్ జహీరాబాద్ రైల్వే వేపిస్తామని చెప్పేసి, అదిగో బాన్సువాడ మీదుగా నారాయణఖేడ్ మీదుగా వెళ్ళి రైల్వే లైన్ వేపిస్తామని చెప్పేసి అది కూడా దాని గురించి కూడా పట్టించుకోలేదని చెప్పేసి మొత్తానికి మొత్తంగా ఆయన మన పార్టీకి వచ్చి ఎన్నికై పార్టీకి అన్యాయం చేసిండు, ఇక్కడ ప్రజలకు కూడా అన్యాయం చేసిండు అని చెప్పేసి అది గమనించి ఆయన సోపత్ చేసినాం. సోపత్ కరికే దేకినా సోనా కస్కే దేకినా రెండు సార్లు అవకాశం ఇచ్చినాం, ఏం చేయలేదు. కాబట్టి ఆయన పక్కన పెట్టి అనిల్ కుమార్ గారికి కారు గుర్తు కోటేసి మనం గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొన్ననే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. అది ఐదు కోట్ల రూపాయలకు అమ్ముకున్నాడు. అమ్ముకొని ఓడిపోతాను భయపడి అమ్ముకొని ఇప్పుడు పార్లమెంట్ పార్లమెంట్కి నిలబడతాం. ఆ మనిషిని కూడా చూసినాం మనం. ఎమ్మెల్యేగా చేసిండు ఐదు సంవత్సరాలు, ఎంపీగా చేసిండు ఐదు సంవత్సరాలు. ఏం చేసినారయ్యా అంటే తిన్నవరా బస్సు అంటే తిన్నా, తాగినవరా బస్సు అంటే తాగినా, రాత్రి పన్నెండు గంటల వరకు రెండు గంటల వరకు తాగేది, పొద్దున ఎనిమిది గంటలకు లేచి మళ్ళీ ఉతారు కొట్టేది. ఈ ప్రజలను పట్టించుకోలేదు. కేవలం దోపిడీ చేసిండ్రు. నారాయణఖేడ్ ప్రాంతాన్ని గుడుల భూములను కూడా విడవలేదు. మరి మొరం చేద్దాం ఆయన ఎంపీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నిధులు, ఎమ్మెల్యే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నిధులు పది సంవత్సరాలు వాళ్ళ కుటుంబం దోసుకొని తిప్పింది. నారాయణఖేడ్లో చెరువులు కుంటలు వేసుకోవడానికి అవకాశం ఉన్నా మరి ఉద్యమాలను ఆపేసే కొరకని అప్పటి మాజీ దివంగత ఎమ్మెల్యే కిష్టారెడ్డి గారు, ఈ సురేష్ షెట్కార్ గారు మన ఉద్యమాన్ని ఆపే కొరకని కిరణ్ కుమార్ గారి దగ్గర పద్నాలుగు కోట్ల రూపాయలు తెచ్చుకొని ఎక్కడ ఒక గంపెడు మట్టి వేయకుండా మన ప్రాంతాన్ని దోసుకు తిన్న నాయకుడు. మన ప్రాంతానికి బై వర్చు మనకు రావాల్సిన హక్కుగా రావాల్సిన మోడల్ స్కూల్ సైడ్ వస్తే అప్పటి కిష్టారెడ్డి గారు, ఈ షెట్కార్ గారు కలిసి భూములు చూపెట్టక మూడు మోడల్ స్కూల్స్ కూడా వాపసు వాపసు పోయినాయని చెప్పేసి ఈ రకంగా వాళ్ళు ఇద్దరు కూడా ఏకమైన వ్యక్తులు. ఇక పార్టీల విషయానికి వస్తే అది బీజేపీ పార్టీ, మతతత్వమైన పార్టీ, వాళ్ళకు ఒక సిద్ధాంతం లేదు, ఏమీ లేదు. మన తెలంగాణ ప్రాంతానికి అన్ని రకాలు కూడా మనకు రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత అన్యాయం చేసిన పార్టీ, తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధికి దూరంగా ఉంచిన పార్టీ ఆ బీజేపీ పార్టీ. ఇక కాంగ్రెస్ పార్టీ మొన్న ఇచ్చిన హామీలన్నీ మీ అందరికీ తెలుసు. ఓ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అందులో ఒక్క హామీ కూడా పూర్తి చేయకుండా మోసపూరితమైన మాటలు చెప్పి ప్రజలని మభ్యపెట్టి అరచేతుల వైకుంఠం చెప్పేసి అధికారంలోకి వచ్చిన పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ. మన తెలంగాణకు కాంగ్రెస్ చేసింది ఏం లేదు, తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుకున్నది, ఎంతో మంది పిల్లల ప్రాణాలు బలిగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా తెలంగాణ ప్రాంతాన్ని దోసి దేశమంతటి కూడా నిధులిచ్చి కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ పార్టీని దోసుకొని తింటుంది. కాబట్టి ఆ రెండు పార్టీలని, ఆ ఇద్దరు అభ్యర్థులను కూడా మనం మట్టి కనిపించి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కొట్టేసి మన అనిలన్న గారిని గెలిపించాలని చెప్పేసి, మన అనిలన్న గారు మనకు అండదండగా ఉంటాడు, హరీష్ అన్న గారు అండదండగా ఉంటారు, కేటీఆర్ గారు అండదండగా ఉంటారు, కేసీఆర్ గారు అండదండగా ఉంటారు, మన పక్కనున్న పోచారమన్న గారు మనకి ఎప్పటికీ అండదండగా ఉంటాడని చెప్పేసి మరి మీరు తప్పకుండా దయచేసి మీరందరూ పెద్ద ఎత్తున వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మరి ఇదే మాదిరిగా మన గ్రామాల్లో మనం వీరి గురించి చెప్పి మన అనిల్ అన్న గారికి కారు గుర్తు కోటేయించి భారీ మెజార్టీతో గెలిపించి మరి వారి సేవలు వినియోగించుకుందామని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన పోచారం శ్రీనివాసన్న గారు తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.